ఆదోనిలో భారీ కర్ణాటక మద్యం పట్టువేత, ముద్దాయి Syed Noor arrest. Welcome to Adoni Times News. Bolero వాహనం సీజ్, కేసు నమోదు చేసిన పోలీసులు. రామ్జాలా పార్క్ వద్ద 51 కర్ణాటక మద్యం బాక్సులను స్వాధీనం చేసుకున్న పోలీసులు. వీటి విలువ సుమారుగా 2 లక్షలు ఉంటుందని సీఐ రామలింగయ్య తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని 3 టౌన్ ఇన్స్పెక్టర్ రామలింగయ్య వార్నింగ్ ఇచ్చారు. 2 లక్షల విలువైన మద్యం పట్టుకోవటంలో కీలక పాత్ర పోషించిన 3 టౌన్ పోలీసులను సీఐ రామలింగయ్య అభినందించారు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నిన్నటి దినము ఆదోని పట్టణంలో ఆదోని 3 టౌన్ పోలీసులు అయినటువంటి మాకు రాబడిన సమాచారం మేరకు ఆదోని పట్టణంలోకి వచ్చినటువంటి పెద్ద మొత్తంలో క్వాంటిటీ కర్ణాటక మద్యాన్ని మేము సమాచారం ద్వారా పట్టుకోవడం జరిగింది. దాని వివరాల్లోకి వెళ్తే నిన్న సాయంత్రం 5 గంటలకు మాకు సమాచారం వచ్చింది. ఈ సమాచారం మేరకు మా staff head constable Roshan, constable Narendra, Kasim, Parashuram, మిగిలిన సిబ్బంది అందరూ కూడా అలర్ట్ అయిపోయి వెళ్ళడం జరిగింది. మాకు ఆదోని టౌన్లో రామ్జల్లా రోడ్లో గల పార్క్ దగ్గర ఒక ఇంటి దగ్గర అశోక్ లేలాండ్ టెంపో ట్రావెలర్ బండి నెంబర్ AP 21 TE 2680 బండిలో కర్ణాటక నుంచి పెద్ద మొత్తంలో క్వాంటిటీ వచ్చింది. అక్కడ ఇంట్లో డంప్ చేస్తున్నారని సమాచారం మేరకు వెంటనే మేము అక్కడికి పోవడం జరిగింది. మమ్మల్ని చూసినటువంటి అక్కడ ఆ క్వాంటిటీకి ఆ సరుకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేసినారు. మా సిబ్బంది సాయంతో వాళ్ళని పట్టుకొని ఒకరిని పట్టుకున్నాము, ఇద్దరు తప్పించుకున్నారు. ఆ పట్టుకున్న వ్యక్తి పేరు సయ్యద్ నూరు, వయసు 35 సంవత్సరాలు, లోకల్ టౌన్ ఆదోని పట్టణం. పారిపోయినటువంటి ఇద్దరు వ్యక్తులు సయ్యద్ చాంద్, బోయ రాఘవేంద్ర, వీరిద్దరు దొరకాల్సింది. వీరిని పట్టుకొని మనం అక్కడ ఉన్నటువంటి క్వాంటిటీని సీజ్ చేసుకొని రావడం జరిగింది. మాకు మొత్తం 51 బాక్సులు, 51 కార్టూన్ బాక్సుల్లో మొత్తం 4603 టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. మాకు ఇవి 90 ml, 180 ml క్వాంటిటీలో original choice whisky tetra packets కావచ్చు, old travel whisky tetra packets కావచ్చు, ఒరిజినల్ ట్రావెల్ ప్రీమియం విస్కీ, మూడు రకాల బ్రాండ్లు 90 ml, 180 ml సంబంధించినటువంటి పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో ఆదోనిలో వాల్యూ సుమారు 2,04,000 వాల్యూ ఉంది. అయితే ఇప్పుడు మాకు దొరికినటువంటి సయ్యద్ నూర్ని కోర్టు వారి ముందు ప్రవేశపెడతాం. మిగతా ఇద్దరు పట్టుకోవాల్సి ఉంది. ఇది ఇంత పెద్ద మొత్తంలో ఆదోని పట్టణంలో రావడానికి ఎవరు సహాయం చేసినారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఆదోని పట్టణంలో ఇంకా దీంట్లో ఎవరెవరు హస్తం ఉందనేది దర్యాప్తులో మిగిలిన వాళ్ళు పట్టుకున్న తర్వాత వివరాలు తెలుస్తాయి. వీళ్ళందరినీ కూడా ముద్దాయిలుగా చేర్చడం జరుగుతుంది. కర్ణాటకకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, యాదనులు ఇంకా వేరే వాళ్ళకి హస్తం ఉందో వాళ్ళందరినీ ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏమిటంటే, ప్రజలకు కావచ్చు, ఇట్లాంటి అసాంఘిక సోషల్ ఈవిల్స్కి మద్దతు ఇస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, నేరాన్ని పాల్పడుతున్న వాళ్ళకి తెలియజేయడం ఏంటంటే, మనకి ప్రభుత్వం మారింది, పోలీసులు అధికారులు అందరూ కొత్త వాళ్ళు వచ్చినారు. జిల్లా ఎస్పీ గారు కూడా కర్నూలుకి బిందు మాధవ్ సార్ వచ్చారు. మాకు నిరంతరం ఆ సారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉన్నారు. మా ఎస్డిపిఓ సోమన్న సార్ కావచ్చు, మేమందరూ కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్లు కావచ్చు, ఆదోనిలో ఉన్నటువంటి ఆదోనికి ఒక బ్యాడ్, ఒక పాత ఇది ఒక హిస్టరీ ఉంది. మటకా కావచ్చు, క్రికెట్ బెట్టింగ్ కావచ్చు, సారా కావచ్చు, ఈ టెట్రా ప్యాకెట్ లిక్కర్ కావచ్చు, ఇక్కడ ఎక్కువ ఉందనేది దీని మీద ఎప్పుడు మేము నిఘా పెడుతూనే ఉన్నాం. దాంట్లో భాగంగానే మాకు ఈ సమాచారం రావచ్చింది. మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకు కూడా మేము తగిన వాళ్ళకు గౌరవం ఇస్తూ వాళ్ళ ఇన్ఫర్మేషన్ గోప్యత పాటిస్తాం. వారికి కూడా తగిన పారితోషికాన్ని కూడా ఇస్తాము. మేము ఇలా కేసులు పెట్టడమే కాదు, దీన్ని మళ్ళీ ఫర్దర్ రిపీట్ చేయకుండా అవసరమైతే వీళ్ళు ఇది వరకు కూడా ఏదైనా కేసులో ఉంటే పీడీ యాక్ట్ కూడా ఆఫీసర్ల నోటీస్ తీసుకెళ్ళి పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా మేము రికమెండ్ చేస్తాము. ఇక మీదటైనా కూడా ఏ కేసు పెట్టేసేసి కోర్టులో 2 రోజులు జైల్లోకి పోయేసి వస్తాము, మళ్ళీ మేము చేస్తామంటే మాత్రం కుదరదు. వీరిని ఎలా కట్టడి చేయాలనేది పోలీస్కి రకరకాల మార్గాలు ఉంటాయి. ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. ఇప్పటికైనా అందరూ మానుకోవాలని కోరుతున్నాము. ప్రజలు కూడా ఆదోని పట్టణాన్ని శాంతి భద్రతల పరంగా ప్రశాంతంగా ఉండాలంటే మాకు ఇట్లాంటి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
మీ పేరు సార్?
నా పేరు రామలింగమయ్య, ఆదోని 3 town inspector.